హాయ్, నేను మా చిట్టడవిలోకి వచ్చాను ఇవాళ. చాలా రోజులు అయిపోయింది తోటలోకి వచ్చి, పాడైపోయింది తోటంతా. బాదం చెట్టు అయితే పడిపోయింది గాలివానకి. అప్పుడు మళ్ళీ ఎక్కువ ఇగుళ్ళు పెట్టేసింది అనమాట పడిపోయిన చెట్టు. అదేమంటే తోటలాగా అయిపోయింది బాదం తోట. ములగ చెట్టు కూడా నరికేస్తాం అనమాట వద్దని. అంటే మామిడి చెట్టు వస్తుంది కదా బాగా, ములగ చెట్టు వద్దని నరికేస్తే దానికి కోపం ఎక్కువైపోయిందేమో, ఒకే ఒక్క ఎగురు పెట్టింది నరికేసిన దగ్గర. ఆ ఒక్క ఎగురులో ఎన్ని కాయలు కాసిందంటే పాపం దానికి మా మీద ప్రేమ ఎలా చూపించాలో తెలియక ఒక్క కొమ్మలోనే ఎన్ని కాయలు కాసేసిందో చూడండి. కనిపిస్తున్నాయా? ఒకే ఒక్క కొమ్మ, ఆ కొమ్మలో ఎన్ని కాయలు కాసేసిందో పాపం పిచ్చి తల్లి. చాలా వరకు చాలా పంచేదాన్ని. ఎన్ని మునక్కాయలు కాసిందో కదా, చాలా కాసింది పాపం. ఏం చేద్దాం, మామిడి చెట్టు కింద కదా, సో అందుకని నరికేసాం పాపం. అయినా సరే వదలట్లేదు అది, మీరు నరికినా సరే మిమ్మల్ని వదిలిపోను అన్నట్టు. అంతా చిట్టడవి అయిపోయింది నిజంగానే, చిట్టడవిలాగే ఉంది మా తోట. కొంచెం వాటర్ పడదామని వచ్చా నేను, పడుతున్నా అనమాట. మామిడి చెట్టు పూత పెడుతుంది మళ్ళీ. లాస్ట్ టైం పెట్టాను కదా వీడియో, మామిడికాయలు చాలా కాస్తాయి అందరికి ఇచ్చానని. ఈసారి కూడా కాస్తే దండిగా అందరికీ పంచుదాం. ఇంకా ఉన్నాయి మునక్కాయలు, అవి అందలేదు. ఆ కొమ్మ పాపం పట్టుకోగానే విరిగిపోయింది, అందుకే అన్నీ చిన్నవి కూడా తెంపిస్తాను కాయలు. వాటర్ పడదామని అలా. జామకాయలు కూడా పిందెలు వస్తున్నాయి అన్నమాట, ఇప్పుడు కోసుకోవాలి. పిందెలే కొంచెం పెద్దవైతే బాగుంటాయి. కానీ చల్లగా చాలా బాగుంది.
బాదం చెట్లకి నీళ్లు పెట్టకపోయినా అవేం వాడిపోవట్లేదు, బాగానే ఉన్నాయి. జామ చెట్టు కోసము గోరింటాకు చెట్టు నరికేస్తాము, మునగ చెట్టు నరికేస్తాము జామ చెట్టు మామిడి చెట్టు కోసం. కానీ గోరింటాకు చెట్టు అయితే కోపంతో ఇంక రాలేదు. ములగ చెట్టు అయితే మీరు నరికినా చంపినా సరే నేను వచ్చేస్తానంటూ వచ్చి కాయలు కాసి ఇచ్చేసింది మాకు. సిగ్గు లేకుండా తెంపుకు తినేస్తున్నాం మునక్కాయలు.